Krishna జిల్లా పెనమలూరులో భాష్యం బ్లూమ్స్ ది గ్లోబల్ స్కూల్ 2వ ఆన్యూవల్ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టెలివిజన్ యాంకర్ డైరెక్టర్ ఓంకార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భాష్యం బ్లూమ్స్ 2వ వార్షికోత్సవ కార్యక్రమానికి వచ్చినందుకు తనకు ఆనందంగా ఉందని ఓంకార్ తెలిపారు. పెనమలూరులో స్కూల్ ప్రారంభించి 2 ఏళ్లు అయినప్పటికీ స్కూల్ లోపల బయట indoor stadium, skating rink, lab, swimming pool చాలా అద్భుతంగా ఉన్నాయన్నారు. పిల్లలపై ఒత్తిడి పెంచొద్దని ఆయన తల్లిదండ్రులకు సూచించారు.
Sahasra. Wonderful. Thank you, Adya. Adya, come. Sai Jamula. Moksha. Sahasra. Wonderful. Thank you, Adya. Adya, come. Sai Jamula.
దానివల్ల సమాజంలో ఆర్ట్స్ సబ్జెక్ట్స్ అంటే మనకు సామాజిక శాస్త్రాలు, అది సివిక్స్ కానీ, హిస్టరీ కానీ, పొలిటికల్ సైన్స్ కానీ, ఇవి ఏమైనప్పటికీ కూడా మన రోజువారీగా దైనందిన జీవితంలో మనిషి యొక్క నడవడిక, సమాజం పట్ల మనం ఉండాల్సినటువంటి అవగాహన, కుటుంబ వ్యవస్థ, అదేవిధంగా వ్యక్తి వ్యవస్థ, ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల పట్ల మనకు ఉండాల్సినటువంటి ఇవన్నీ కూడా ఆర్ట్స్లో తెలియజేసే అవకాశం ఉంది. కానీ మారుతున్నటువంటి ప్రపంచీకరణలో భాగంగా మనం ఎప్పుడైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటి మీద ఎక్కువగా స్ట్రెస్ పెడుతున్నామో పిల్లల్లో కూడా చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. దాంతోపాటు ఈ యొక్క స్కూల్స్ కానివ్వండి, వాటిల్లో ఎక్కడా కూడా చదువుతో పాటు కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్ అంటారు. చదువు తప్పనిసరి, దాంతోపాటు ఉండాల్సినటువంటి ఇందాక మన పిల్లలు చాలామంది మేము వచ్చేటప్పుడు మమ్మల్ని చక్కగా మరి మ్యూజికల్ బ్యాండ్ తోటి తీసుకొని వచ్చారు.
భాష్యం బ్లూమ్స్ విజయవాడలో సెకండ్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి చీఫ్ గెస్ట్ నన్ను పిలిచారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే గుడ్ వైబ్ అనమాట. ఇక్కడ స్టూడెంట్స్ని కానీ, పేరెంట్స్ని కానీ, టీచర్స్ని కలిసిన తర్వాత ఫెల్ట్ సో హ్యాపీ. అండ్ అలాగే నాకు స్టేజ్ మీదకి వచ్చే ముందు టోటల్ వాళ్ళ స్కూల్ టూర్ చూపించారు. ఆ లోపల ఉన్న ల్యాబ్స్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, స్కేటింగ్ రింగ్ కానీ, అసలుకి అంటే భాష్యం బ్లూమ్స్ స్టార్ట్ అయ్యి ఇక్కడ సెకండ్ ఇయర్, బట్ ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంటే నాకు కనుక, అంటే నేను కనుక విజయవాడలో ఉండను, కానీ విజయవాడలో ఉండుంటే నా పిల్లల్ని కూడా ఇక్కడే జాయిన్ చేసేసేవాడిని. అంత ఎక్కువ అంటే ఎక్కువ వసతులు ఉన్న భాష్యం బ్లూమ్స్ చాలా అంటే పిల్లలకి చాలా అంటే చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ that భాష్యం అనేది ఈ రోజు సంస్థ కాదు, అది 30 ఏళ్ల క్రితమే గుంటూరులో 180 స్టూడెంట్స్తో స్టార్ట్ అయిన భాష్యం ఈరోజు ఓవరాల్ అన్ని స్టేట్స్లో 170 బ్రాంచెస్కి ఎదిగింది. సో అంటే చాలా best educational institution is Bhashyam. So thank you so much నన్ను పిలిచినందుకు. And I'm so happy, glad, and thank you Bhashyam Ramakrishna గారు. పిల్లలకి చక్కటి విద్యను అందిస్తున్నారు. And wish you good luck.